Hi friends, Grithika birthday celebration video చూద్దాం. వీడియో మొత్తం చూడండి, చాలా బాగుంది. పిల్లలతో సందడి హడావిడి. మేము ఎక్కడికెక్కడికి వెళ్ళాము, గ్రితికను రెడీ చేసి టెంపుల్, కేక్ కటింగు మొత్తం పెట్టాను. లాస్ట్ దాకా చూడండి.
గోవిందా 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 గోవిందా.
గోవిందా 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 అను
గోవింద అను గోవింద గోవింద.
ఫ్రాక్ తీసేసి శారీస్ కట్టించాము. ఎంత బాగుంది చూడండి, క్యూట్గా గ్రితిక. చిన్న పిల్లల్ని ఇలా రెడీ చేయడం ఎంతమందికి ఇష్టం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గ్రితిక బర్త్డే, అందరు విష్ చేయండి. సెలబ్రేషన్ వీడియో చూద్దాం. గీతు, నీ ఫ్రెండ్స్ వచ్చినారు. ఇది అన్నయ్య అద్దో.
పిలుచురా వాళ్ళ లోపలికి పిలుచు.
జై అఫ్జల్, రాండ్ రా. హాడా ఊళ్ళు రాండి.
Happy birthday to you, happy birthday to you, may God bless
Happy birthday to you, happy birthday to may God bless you. Happy birthday to you, may God bless you. Happy birthday Geethu.
Grithika. తినిపిస్తురా. సరే రండి అన్న.
సరే, ఒక సెకండ్. ఏ అబ్బా పింకమ్మా.